చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో కూడా చాలాసార్లు ప్రజావేదిక పెట్టి ప్రజల సమస్యలు పరిష్కరించారు. అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వం అందరూ కలిసి ఈరోజు ప్రభుత్వాన్ని నడుపుతున్న ఒక మహత్తరమైన ఒక పథకం. ఇలాంటి పరిస్థితిలో ఈరోజు సమస్యలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పక్కన తొట్టే తొక్కేసి ఆయన అధికార దుర్ దుర్వినియోగం, అధికారాన్ని దుర్వినియోగం చేసాడే కానీ ప్రజల సమస్యలు ఎక్కడ కూడా పరిష్కరించలేదు. కొన్ని గుంతల రోడ్లు కొన్ని పూడ్చేదానికి మనం చంద్రబాబు నాయుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇక్కడ కూడా కమిషన్ కూడా వెంటనే దాన్ని మేము ఏదైనా చెప్తే పరిష్కరించే చేస్తున్నారు. ఇక్కడ కింద స్థాయి వాళ్ళు కొంత లేటు చేస్తున్నారు. వాళ్ళు ఎందుకని చేస్తున్నారో మాకు అర్థం కాలే. అందువల్ల ఈరోజు మళ్ళీ ఆ సమస్యల మీద లెటర్ ఇచ్చాము. వెంటనే అడిషనల్ కమిషనర్ గారు తీసుకొని వెంటనే దీన్ని చేపడతా ఉన్నారు. ఇక్కడ మంత్రి నారాయణ గారు ఈరోజు చెప్తే సాయంత్రం కల్లా కూడా పూర్తి చేసే అధికారులు కూడా ఇప్పుడు ఉన్నారు. కొంత అధికారులు కొంత ఇప్పుడు సర్వేరు ఉన్నారు. సర్వేరు మాకు టౌన్ సర్వేస్ అందుబాటులో లేరు. ఇట్లా సర్వేర్లు ఇట్లా ప్రజా సమస్యలు ప్రజా వేదికలో మనం పెడితే వెంటనే సమస్యలు పరిష్కరించేదానికి అధికారులు తోడ్పడితే ప్రభుత్వానికి, మనకు, పార్టీ నాయకులకి అందరికి కూడా మంచి పేరు వస్తుంది. ఇక్కడ మంత్రి నారాయణ గారు ఆయన అహర్నిశలు పనిచేస్తున్నారు. ఎక్కడ ఎక్కడ సమస్య ఉన్నా వెంటనే పోయి ఆ సమస్యను పరిష్కారం చేస్తున్నారు. అలాంటప్పుడు అధికారులు కూడా కొంత తోడ్పాటు ఇచ్చి ప్రజలకు అందుబాటులో ఉండాలా అనేది రావాలా. ఇంకా కొంత ఇంకా వైసీపీ ముసుగులోంచి కొంతమంది బయటపడలేకపోతున్నారు. అంటే ఆ ప్రభుత్వంలో చేసిన దుర్వినియోగాన్ని దాన్ని ఎలా సర్దిని సర్దుబాటు చేసుకోవాలనే దృష్టితో వాళ్ళు ఇంకా కొంతమంది ఇంకా వెనకనే ఉన్నారు. కాబట్టి ఇది తెలుగుదేశం ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజల సమస్యలు తీర్చే ప్రభుత్వం. అక్కడ నా ప్రజావేదిక మంగళగిరిలో కూడా నారా లోకేష్ గారు ప్రజా సమస్యల మీద అనేక సమస్యలు కూడా తీరుస్తున్నారు. అలాగే ఇక్కడ నెల్లూరులో నారాయణ సార్ పెట్టిన ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, నారాయణ సారు వీళ్ళందరూ కూడా మన రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారు. వీళ్ళందరికీ కూడా ప్రజల ఆశీర్వాదం ఉండాలా. ఎప్పుడు కూడా రాబోయేది కూడా మరలా కూడా రాబోయేది కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే.